వనపర్తి జిల్లా అమరచింత మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయానికి గత మూడేళ్లుగా అద్దె బకాయిలు చెల్లించడం లేదని కార్యాలయానికి తాళం వేసి పెట్రోల్ డబ్బాలతో బైఠాయించారు యజమాని. ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేయడంతో గంటపాటు అధికారులు కార్యాలయం బయటనే ఉండిపోవాల్సి వచ్చింది. మూడేళ్ల అద్దె బకాయి చెల్లించే వరకు కార్యాలయం లోపలికి అధికారులను రానిచ్చేది లేదని యాజమాని భీష్మించి కూర్చున్నారు. దీంతో ఎంపీడీఓ అధికారి ఘటనా స్థలానికి చేరుకుని యాజమానితో చర్చలు జరిపారు. ఇరవై రోజుల్లో అద్దె చెల్లిస్తానని ఎంపీడీఓకి హామీ ఇవ్వడంతో తాళం వేసిన కార్యాలయాన్ని యాజమాని తెరిచి అధికారులను లోపలికి అనుమతించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ఇరవై రెండు నెలల అద్దె బకాయిగాను పదకొండు నెలల అద్దె బకాయి చెల్లించడం జరిగిందని అన్నారు. మిగతా డబ్బులు తొందరలోనే యాజమానికి డబ్బులు చెల్లిస్తామని ఎంపీడీఓ తెలిపారు.
వీడియో సార్ వాడిని వాడు జీతం తింటలేడు అసలుకి. నెలకు లక్ష ముప్పై వేల జీతం తింటాడు వాడు. యాడ ఇంటి కిరాయి వాడు ఎట్లా ఏం కథ అని చెప్పి ఆలోచన చేయడా? వచ్చి కూడా పది నెలల చిల్లర అవుతుంది, ఇంత కూడా ఆలోచన లేదు అసలుకి. ఏం చెప్పాలి సార్? అక్కడ తిరిగి రాపో ఇక్కడ తిరిగి రాపో అంటే ఏం చేస్తాను సార్? నేనైనా కానీ ఒక్కరిని ఎక్కడ తిరగాలని నేనైనా కానీ ఇట్లా గవర్నమెంట్కి బిల్డింగ్లు ఇస్తే ఇట్లా ఇన్ని తిప్పలు ఉండే సార్ అసలుకి. అడుగుతాడని అనుకున్నాడు అంతే, ఏం లేదు. ఇంకా బొమ్మ లేపి రేపే మొత్తం పెట్రోల్ పోసి అంటి పెడతారు లోపల మొత్తం.
ఇప్పుడు అమరచింత నేను రాక నేను రాకముందే ఆఫీస్ తాళం వేసిన తెలిసింది. మా మాది private building, private building owner వేసిన తెలిసింది. తెలిసి నేను అప్పుడు ఫీల్డ్లో ఉన్నా చంద్రగారి జీపీలో. తెలిస్తే తెలిసి ఊర్లో ఉన్న విలేకరులతో మాట్లాడించిన మాట్లాడిస్తే ఆయన మాకు డ్యూ ఉందని చెప్పినాడు. ఆల్రెడీ మాకు డ్యూ మాకు ఒక one year one half year due, two years due ఉంటే లక్ష నలభై వేలు పేమెంట్ కూడా చేయడం జరిగింది. ఇంకా కొంచెం పేమెంట్ ఉంది ఇవ్వాల్సింది, అతనికి ఇస్తామని కూడా చెప్పినాము. హయ్యర్ ఆఫీసర్ మాట్లాడి కూడా ఇస్తామని కూడా గతంలో అడిగినా కూడా చెప్పిన. తర్వాత మరి ఉద్దేశపూర్వకంగా మందు తాగొచ్చి తాళం వేసిండ వేసిండంట. నేను వచ్చే వరకు ఉన్న అట్లే ఉన్నది. నేను కన్సిడర్ చేసి హయ్యర్ ఆఫీసర్ మాట్లాడి ఇప్పిస్తాను, డోర్ క్లోజ్ చేయించ ఓపెన్ చేయించిన.
ఎంత డిస్టర్బ్ అయింది ఎంతసేపు అయింది?
డిస్టర్బ్ అంటే ఇక half an hour half an hour disturb అయింది అంతకంటే. ఇప్పుడు అమరచింత నేను రాక నేను రాకముందే ఆఫీస్ తాళం వేసిన తెలిసింది. మా మాది private building, private building owner వేసిన తెలిసింది. తెలిసి నేను అప్పుడు ఫీల్డ్లో ఉన్నా చంద్రగారి జీపీలో. తెలిస్తే తెలిసి ఊర్లో ఉన్న విలేకరులతో మాట్లాడించిన మాట్లాడిస్తే ఆయన మాకు డ్యూ ఉందని చెప్పినాడు. ఆల్రెడీ మాకు డ్యూ మాకు ఒక one year one half year due, two years due ఉంటే లక్ష నలభై వేలు పేమెంట్ కూడా చేయడం జరిగింది. ఇంకా కొంచెం పేమెంట్ ఉంది ఇవ్వాల్సింది, అతనికి ఇస్తామని కూడా చెప్పినాము. హయ్యర్ ఆఫీసర్ మాట్లాడి కూడా ఇస్తామని కూడా గతంలో అడిగినా కూడా చెప్పిన. తర్వాత మరి ఉద్దేశపూర్వకంగా మందు తాగొచ్చి తాళం వేసిండ వేసిండంట. నేను వచ్చే వరకు ఉన్న అట్లే ఉన్నది. నేను కన్సిడర్ చేసి హయ్యర్ ఆఫీసర్ మాట్లాడి ఇప్పిస్తాను, డోర్ క్లోజ్ చేయించ ఓపెన్ చేయించిన.
ఎంత డిస్టర్బ్ అయింది ఎంతసేపు అయింది?
డిస్టర్బ్ అంటే ఇక half an hour half an hour disturb అయింది అంతకంటే.
నెల నెలకి.